అబ్బా, కనకాంబరాలు ఎన్ని వచ్చాయో. మంచి ఫర్టిలైజర్ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చింత చిగురు వచ్చింది గార్డెన్లో. హాయ్ అండి, welcome to my channel ManaGarden ManaVantalu. ఈరోజైతే చిన్న హార్వెస్ట్ ఉంది. కొన్ని పూలు, తర్వాత కాయగూరలు, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. దీంతో పాటు ఒక మంచి ఫర్టిలైజర్ అంటే సూపర్ పవర్ ఫర్టిలైజర్ ఒకటి రెడీ చేశాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూజ్ఫుల్ ఉంటుంది. అలానే ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది, మంచి మంచి ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అలానే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను ఇంట్లోనే దొరికే వాటితోనే పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, ఫర్టిలైజర్స్ అన్నీ కూడా తక్కువ బడ్జెట్లోనే రెడీ చేస్తూ ఉంటాను. సో ఛానల్ చూసి మీకు నచ్చింది అనుకుంటే కంపల్సరీ ఇంకొక 10 మందికి షేర్ చేయండి. ఎవరైనా న్యూ గార్డెనర్స్ ఉంటే యూజ్ అవుతుంది కదా. సో ఫస్ట్ అయితే కనకాంబరాలు కోస్తున్నాను. ఈ సమ్మర్లో అయితే కనకాంబరాలు చాలా బాగా వస్తాయి. నా దగ్గర ఒక 2-3 ప్లాంట్సే ఉన్నాయి, కానీ ప్రతి 4 రోజులకు ఒకసారి ఒక 2 మూల మాల వచ్చేలాగా రెడీ అవుతున్నాయి అన్నమాట. దీనికి పెద్ద మనం కేరింగ్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నార్మల్గా మనం ఇచ్చే రెగ్యులర్ అన్ని మొక్కలతో పాటు ఇచ్చే ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. పెద్ద పెస్ట్ అటాక్ కూడా ఏముండదు. చాలా ఈజీగా పెంచుకునే మొక్కలు కనకాంబరం మొక్కలు. చూడండి పూలు ఎన్ని వచ్చాయో. ఇక ఈ మడిలో ఉన్న చెట్టు అయితే ఆ చిన్న ఒకటే మొక్కకి ఎన్ని పూలు వస్తున్నాయో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ హార్వెస్ట్ అయితే కొద్దిగా టమాటాలు ఉన్నాయి, దాంతోపాటు కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేస్తున్నా. ఈ ఇయర్ అయితే కాలీఫ్లవర్, క్యాబేజీ నేను సక్సెస్ఫుల్గా హార్వెస్ట్ చేశాను. ఆల్రెడీ ఇప్పటి వరకు ఒక 5-6 కాలీఫ్లవర్లు హార్వెస్ట్ చేశాను. క్యాబేజీ కూడా హార్వెస్ట్ చేశాను. మళ్ళీ ఇంకొక 3-4 కాలీఫ్లవర్లు ఉన్నాయి, ఒక 5-6 క్యాబేజీలు కూడా ఉన్నాయి. ఇక లాస్ట్ సీజన్ అనమాట. మనకి ఇంక సమ్మర్ స్టార్ట్ అయ్యాక మనం క్యాబేజ్, కాలీఫ్లవర్ అనేది పెట్టడం మాత్రం కంప్లీట్గా వేస్ట్, మనకి టైం వేస్ట్, పార్ట్స్ కూడా వేస్ట్. ఈ మార్చి ఏప్రిల్ ఎంటర్ అయిందంటే మాత్రం కాలీఫ్లవర్, క్యాబేజీ ఇంకా రావు. అంటే ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఉన్న వరకు హార్వెస్ట్ చేసుకుని ఇంక పెట్టకూడదు. ఇక నెక్స్ట్ దొండపాదు. అసలు కరెక్ట్గా 1 మంత్ అవుతుంది నేను ఇది మీషో నుంచి బుక్ చేసి ఈ నెట్ కట్టి దొండ తీగలు ఇంకా చిక్కుడు తీగలు భలేగా అల్లుకున్నాయి. దొండ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ హార్వెస్ట్ చేశాను, చాలా కొద్దిగానే వచ్చాయి, బట్ ఇంకా పోతుంది, పిందెలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ చుక్కకూర ఉంది. సో ఈ చుక్కకూరకి ఏమైందో తెలియదు కానీ ఒక రెడ్ కలర్ది ఒక చిన్న పురుగు లాంటిది ఉంది, పెస్ట్. అది మొత్తం ఆకులన్నిటికీ హోల్స్ పెడుతుంది. చుక్కకూర ఒకటే కాదు, జామ ఆకులు అన్నిటికీ కూడా ఈ చిన్న పురుగు వచ్చి మొత్తం ఆకులన్నీ తినేస్తుంది. ఒక నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేయాలి. ఇంకొక 2 కాలీఫ్లవర్ ఇక్కడ బ్లాక్ టబ్లో ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేసాను.
ఇక నెక్స్ట్ ఈ టైర్లో చూడండి ఎంత బాగుందో, చూడడానికి భలే ముద్దు వస్తున్నాయి. ఒక దాంట్లోనేమో పాలకూర సీడ్స్ వేసాను, పాలకూర హార్వెస్ట్ చేసిన. ఇంకొక టైర్లోనేమో నేను పొన్నగంటి కూర ఉంటే తీసేసి మొత్తం క్లియర్ చేసేసి చుక్కకూర విత్తనాలు పెడితే మళ్ళీ పొన్నగంటి కూర ఫుల్గా వచ్చింది. కానీ చాలా లేతగా అంత మంచి గ్రీన్ కలర్లో ఉందన్నమాట. నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేస్తాను. అన్నీ ఒకేసారి కోసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం కంటే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే బెటరు. ఇంకా ఫెర్టిలైజర్ దగ్గరికి వచ్చేద్దాము. ఇది నేను ఒక 5 లీటర్ వాటర్ తీసుకొని ఒక హాఫ్ కేజీ పల్లి చెక్క ఉంటుంది కదా, ఆ పల్లి చెక్క తీసుకున్నా. తర్వాత ఒక 100 గ్రామ్స్ బోన్ మీలు, నెక్స్ట్ ఒక పావు కిలో నల్ల నువ్వుల చెక్క పొడి, నార్మల్ నువ్వుల చెక్క కూడా ఉంటుంది, ఏదైనా యూజ్ చేయొచ్చు. దీంతోపాటు ఒక 50 గ్రామ్స్ ఎప్సమ్ సాల్టు, అలానే ఒక 100 గ్రామ్స్ మన శనగపిండి, ఇవన్నీ కలిపి జస్ట్ ఒక 3 డేస్ ఫర్మెంట్ చేశాను. ఆఫ్టర్ 3 డేస్ చూడండి ఎంత బాగా రెడీ అయిందో ఫర్టిలైజరు. నేను దీంతో పాటు ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, మనం కడుగు నీళ్ళు, బియ్యం కడిగిన వాటర్, పప్పులు కడిగిన నీళ్ళు, ఇవన్నీ కూడా ఒక దాదాపు ఒక 30 లీటర్స్ వరకు రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను మొత్తం ఈ మనం రెడీ చేసిన ఫర్టిలైజర్లో ఈ కిచెన్ వేస్ట్ వాటరు, కొంచెం OWDC ఇవన్నీ కూడా మిక్స్ చేశాను. ఇది మీకు మాటల్లో చెప్పలేను కానీ చాలా చాలా బాగా పనిచేస్తుంది. కంపల్సరీ మీరైతే ట్రై చేసి చూడండి. మనం దీంట్లో బోన్ మీలు, ఎప్సమ్ సాల్టు, తర్వాత ఇంకా NPK అంటే మనం వేసిన పల్లి చెక్క, నువ్వుల చెక్క ఇవన్నీ కూడా NPK దాంట్లోకి వస్తాయి. సో ఇవన్నీ కూడా మొక్కలకి అన్ని రకాలుగా యూజ్ అవుతాయి. NPK వలన మొక్కలకి మంచి పెరుగుదల ఉంటుంది. తర్వాత పూత కాపు అన్నీ కూడా బాగా వస్తాయి. ఎప్సమ్ సాల్ట్ అయితే మనకి పూత రాలిపోకుండా ఉపయోగపడుతుంది. అలానే బోన్ మీల్ కూడా మొక్కలకి కాల్షియం డెఫిషియన్సీ అలాంటివి ఏమైనా ఉంటే దానికి యూజ్ అవుతుంది. ఇలా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మనం కిచెన్ వేస్ట్ వాటర్ కూడా పోసాం కాబట్టి కడుగు నీళ్ళు అవి ఇంకా మొక్కలకి చాలా బలం అన్నమాట. సో ఈ ఫర్టిలైజర్ అయితే మీరు రెడీ చేసి చూడండి. నేనైతే ఇప్పుడు దీన్ని మొత్తం ఒక 60 లీటర్ వరకు రెడీ చేసుకున్నాను అనమాట. ఇవి 10 లీటర్ బకెట్ ఒకటి, 20 లీటర్స్, ఇది కాకుండా ఈ పెద్ద టబ్బు నాకు కరెక్ట్గా ఈ 60 లీటర్స్ మొత్తం నా గార్డెన్ మొత్తానికి సరిపోయినాయి. దాదాపు ఒక 120 వరకు ఉంటాయి నాకు బ్యాగ్స్, తర్వాత మన మడి ఇవన్నీ కలిపి ఒక 120 పార్ట్స్ వరకు ఉంటుంది. సో దీనికి ఒక 60 లీటర్లు పట్టాయి అన్నమాట ఎగ్జాక్ట్గా. ఇప్పుడైతే వాటర్ మిక్స్ చేసుకుంటున్నాను. వాటర్ మిక్స్ చేసుకుని అన్ని మొక్కలకి ఇచ్చేసుకుంటా. ఇవి ఆ మొక్కలకి ఈ మొక్కలకి అని కాదు, మనం పళ్ళ మొక్కలకి, తర్వాత ఆకుకూరలకి, తర్వాత వెజిటబుల్ ప్లాంట్స్కి, పూల మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎప్పుడు చెప్పే విషయమే, వాటరింగ్ చేసుకోవాలి. నేను మార్నింగ్ వాటరింగ్ చేశాను, ఇప్పుడు ఈవినింగ్ ఇస్తున్నాను అనమాట.
వీడియో తీసేటప్పటికి చాలా చీకటి అయిపోయింది. కొన్ని మొక్కల వరకు ఇవ్వగలిగాను, కొన్నిటికి నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చాను అనమాట. మనం ఒకవేళ మార్నింగ్ వాటరింగ్ చేసుకుంటే ఈవినింగ్ ఇవ్వచ్చు, ఈవినింగ్ వాటరింగ్ చేసుకుంటే మార్నింగ్ ఇవ్వచ్చు. బాగా మడిలో అంటే మనం వేస్ట్గా పోకుండా ఎంత క్వాంటిటీ అయినా ఇచ్చుకోవచ్చు. అలా కాకుండా పాట్స్లో మాత్రం చూసుకొని చక్కగా కిందకి పోకుండా, ఎందుకంటే మనం చాలా కష్టపడి తయారు చేసిన ఫర్టిలైజరు దానికి యూజ్ అవ్వాలి కాబట్టి ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు ఇచ్చుకుంటే మనకి దాని యూజెస్ మొక్కకి ఉపయోగపడతాయి. లేదంటే కింద వేస్ట్గా పోతే మనకి వాటర్ పోయినట్టు పోకుండా చిన్న చిన్న మగ్గులో హాఫ్ అట్లా పోసుకుంటే సరిపోతుంది. ఇది ఒక 15 డేస్ తర్వాత మీకు మళ్ళీ గార్డెన్ అంతా వీడియో తీసి చూపిస్తాను. తప్పకుండా పూత, కాపు, తర్వాత మొక్కలు గ్రీన్గా ఉండడం ఇవన్నీ కూడా మీరు చూడబోతారు. నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, అంత బాగా పనిచేస్తుంది. సో మీ దగ్గర ఇవన్నీ లేకపోయినా కనీసం పల్లి చెక్క ఉండి దాంట్లో కొంచెం బెల్లం వేసి ఒక 20 లీటర్స్ అంటే మీకుండే పార్ట్స్ని బట్టి కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఏదైనా సరే మనం 1:10 రేషియోలో అంటే ఒక మగ్గుకి 10 మగ్గులు వాటర్ ఇచ్చి మొక్కల్లో పోసుకోవాలి. అందులోని సమ్మర్ కాబట్టి మనం ఎక్కువగా డైల్యూట్ చేస్తే ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. సో గార్డెన్లో ఫస్ట్ టైము చింత చిగురు హార్వెస్ట్ చేశాను. దీంతో ఆల్రెడీ పచ్చడి చేశాను, మీరు చూసేశారు వీడియోలో. ఓకేనండి, వీడియో చూశారు కదా. ఈ హార్వెస్ట్ చిన్న హార్వెస్టే అనుకోవచ్చు మీరు, కానీ చాలా హ్యాపీగా బోల్డ్ అంతా ఒక గంప నిండా హార్వెస్ట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే కష్టపడి మన చేతులతో మనం పండించుకున్నాం కాబట్టి అందులో టేస్ట్ అలానే ఉంటుంది, దాంతోపాటు తృప్తి అన్నమాట. మనసుకి తృప్తి, శరీరానికి ఆరోగ్యం, మన చేతితో మనం పండించుకున్న కాయగూరలతో. సో చూడండి ఇన్ని కనకాంబరాలు, తర్వాత ఒక 3 కాలీఫ్లవర్లు ఒక కర్రీకి సరిపోతాయి, కొద్దిగా దొండకాయలు, ఇంకా చుక్కకూర, పాలకూర, కొన్ని టమాటాలు వచ్చాయి. సో ఈ వీడియో అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి, కింద కామెంట్ చేయడం మర్చిపోకండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Happy gardening. Thank you.